హాయ్ ఫ్రెండ్స్, ఇది సంకష్ట చతుర్థి రోజు సింపుల్ వ్లాగ్ అండి. సింపుల్గా షూట్ చేశాను. ఒక కప్పు శనగపప్పును ఉదయం పూటే నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ టైంలో ఆవిరి మీద శనగపప్పును ఉడికించుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కుడుములు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. శనగపప్పు కూడా తొందరగా ఉడికిపోతుంది. ఒక బౌల్లో గోధుమ పిండి, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండిని ముద్దగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కుడుములకండి పిండిని మరీ మెత్తగా చేసుకోవద్దండి. కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ రైస్ అనేది యాడ్ చేశాను. వాష్ చేసుకున్న తర్వాత మూడు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత రైస్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇది బెల్లమన్నం కండి. వినాయకుడికి బెల్లమన్నము, కుడుములు, ఉండ్రాళ్ళు ఇవే శ్రేష్టం అండి. నేనైతే కుడుములు బెల్లమన్నం అనేది చేశాను. ఇక్కడ శనగపప్పు అనేది పూర్తిగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా చేయడం వల్ల కుడుములు చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, శనగపప్పు అనేది ఉడికిపోయింది. ఇలా చేయడం వల్ల టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టండి. దీనికి తగినంత బెల్లం అనేది యాడ్ చేయండి. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత పూర్ణం అనేది గ్రైండ్ చేసుకోండి. మిక్సీలోనా గ్రైండ్ చేసుకోండి, మీరు బయట గ్రైండ్ కన్నా ఇచ్చుకోండి. ఇంట్లో గ్రైండర్ ఉంటే దానికైనా రుబ్బుకోండి. పూర్ణం అనేది మెత్తగా మంచిగా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. మళ్ళీ జోరు జోరుగా అనేది కాదు పూర్ణం అనేది. నేనైతే మిక్సీకి వేసుకున్నాను అండి. బెల్లం అన్నం అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకున్నాం. ఇప్పుడు రైస్ మెత్తగా ఉడికిన తర్వాత దీనికి తగినంత బెల్లం యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. ఒక గ్లాస్ పాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను, కాచి చల్లార్చిన పాలు. అలాగే పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి కలుపుకోండి. ఇది దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేయండి. సింపుల్గా బెల్లం అన్నం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పూర్ణం అనేది మిక్సీలో వేసుకుందాము. నేను ఒక్క క్లిప్పే చూపించానండి, చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు కుడుములు అనేవి ప్రిపేర్ చేసుకుందాం. నేనే ఇది ఫస్ట్ టైం అండి చేయడం, కొద్దిగానే చేశాను, సింపుల్గా చూపిస్తున్నాను మీకు. పిండి కూడా మెత్తగా అయిందండి. ఇలా అట్లకర్రతో పిండి ఒత్తుకున్న తర్వాత పూర్ణం మధ్యలో పెట్టి స్టిచ్ చేసుకోండి, స్టిక్ చేసుకోండి. నాకు పెద్దగా రాదండి చేయడం, వచ్చిన కాటికి చేశాను. వినాయకునికి ఇవి చాలా శ్రేష్టమండి. చాలా నిష్టతో చేయాలి ఈ పూజ. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎవరైనా కష్టాల్లో ఉన్న ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. మీరు కూడా కష్టాల్లో ఉన్న ఈ పూజ అనేది చేసుకోండి. మనం మాటలు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలండి. ఈ వ్రతం చేసేటప్పుడు మనము మంచం మీద కానీ అలా పడుకోకూడదు, కిందనే పడుకోవాలి. నాకు తెలిసిన విషయం మీకు షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఉన్నంతలో చేసుకుంటా అండి. మనం భక్తి అనేది ఉండాలి, కానీ ఎలా చేస్తే ఏముంది చెప్పండి. నా వీడియో చిన్న నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for.